హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా సంబంధించి 4 లక్షల మందికి గుడ్ న్యూస్ చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వం ఇటీవల కాలంలో స్కీమ్ అయితే ప్రారంభించింది కదా, అయితే అందరికీ చాలా మందికి డబ్బులు అనేది రాకపోవడంతో రైతు భరోసా వస్తుందా రాదా, గతంలో రైతు బంధు వచ్చేది కానీ ఈసారి రైతు భరోసా అనే పేరు మార్చి ఎకరానికి 12,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. ఇందుకు సంబంధించి నేటి భూములు ఏదైతే సాగులో ఉన్నాయో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాల రైతులకైతే పెద్ద శుభార్త చెప్పారండి ఈ మంత్రి తుమ్మల నాగేశ్వర. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చూసుకున్నట్లయితే, రాష్ట్రంలో గతంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో అందరికీ యోగ్యంగా రైతు భరోసా పథకాన్ని అయితే ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు అయితే రాష్ట్రంలో ప్రారంభించిన విషయం అందరికీ తెలిసింది. గ్రామ స్థాయిలో ఏదైతే భూముల వెరిఫికేషన్ కావచ్చు అని లెక్క పత్రంలో తప్పులు తడక ఉన్నాయని గ్రామ స్థాయిలో ప్రజలు, రైతులు గగ్గోలు పెడుతున్న వైనం కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ గా ఎంపిక చేస్తే వారికి 100% 4 పథకాలతో పాటు రైతు భరోసా అందింది. వారందరికీ సంతోషంలో ఉంటే మిగతా గ్రామాల్లో మాత్రం మండిపడుతున్నారు. ఈ తరుణంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు మరో శుభార్త తీసుకురావడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఉన్న విధంగానే 40 రోజుల్లో ఈ ప్రణాళికను అంతా కూడా కంప్లీట్ చేయాలని సంబంధించి ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందన్నమాట. రైతు భరోసా సంబంధించి సుమారుగా 1.49 కోట్ల ఎకరాలకు ఇవ్వాల్సి వస్తుందని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసింది. రాష్ట్రంలో మొత్తం 1.55 కోట్ల ఎకరాలు ఉండగా ఇందులో సాగు కాని యోగం కాని భూములు దాదాపు 10% వరకు ఉండవచ్చని ప్రభుత్వం భావించింది. ఇక రెవెన్యూ వ్యవసాయ అధికారులు కూడా సాగు యోగ్యం కాని భూములపై సర్వే చేయిస్తుంది. ఇక ప్రాథమిక అంచనా ఏదైతే దాదాపు 2 నుంచి దాదాపు 5 లక్షల వరకు ఉండే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్ మినహా మిగిలిన 32 జిల్లాల్లో దాదాపు సాగు భూములు అయితే లెక్క తెలుస్తున్నారనమాట. గతంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 5,000 రూపాయలు ఒక్కొక్క పంట దఫా ఇవ్వడం జరిగింది, 7,500 కోట్ల రూపాయలు. ఇప్పుడు దానికంటే దాదాపు 1,494 కోట్లు అదనంగా ఇవ్వాల్సి వస్తుందని అంచనా. వ్యవసాయ యోగ్యం కాని కొండలు, గుట్టలు, లేఅవుట్లు, భూములు ప్రభుత్వ ప్రాజెక్టుల సేకరించిన భూములకు ఎక్కువగానే ఉన్నాయని రెవెన్యూ రికార్డులు అప్డేట్ కాలేదు. దీనివల్ల సాగు యోగ్యం కాని భూముల సంఖ్య పెద్దగా లెక్కల్లో రాలేదని అధికారుల వర్గాలు అయితే తెలిపాయి. మరోవైపు సాగు యోగ్యం కాని భూముల సర్వే నెలాఖరు వరకు కూడా కొనసాగుతుందని, ఒకవైపు రైతు భరోసా అర్హులైన వారికి డబ్బులు జమ చేస్తూనే ఈ సర్వేను కూడా కొనసాగిస్తామని, మరోవైపు శనివారం నుంచి రైతుల ఖాతాలో కూడా డబ్బులు అంటే నిన్న డబ్బులు అనేవి జమ అవుతున్నట్లు, తొలుత ఎకరం, తర్వాత 2 ఎకరాలు, ఆ తర్వాత 3 ఎకరాలు ఇలా దశల వారీగా జమ చేస్తారు. రైతు బంధు నిధులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి శనివారం నాడు సమీక్ష చేయనున్నారనమాట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజే సమీక్ష అయితే సమావేశంలో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి అప్డేట్ రావడం జరిగిందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇప్పటి ప్రభుత్వం అనేది రైతు బంధు మాత్రమే వేశారు, అది ఎకరాల వారీగా. కానీ ఈసారి మాత్రం విధానాలలో గ్రామాల వారీగా పూర్తి స్థాయిలో అందరికీ ఫిబ్రవరి 3 తారీఖు అంటే రేపు ఒక్కరోజు ఆగితే ఎల్లుండి నుంచి డబ్బులు అనేది గ్రామాల వారికి సంబంధించి వ్యవసాయ అధికారులు, రెవెన్యూ సిబ్బంది ఒక క్లారిటీ వచ్చిన గ్రామాలకు ప్రతి గ్రామానికి సంబంధించి అంటే ఒక గ్రామంలో ఎన్ని మండలానికి ఎన్ని గ్రామాలు ఉన్నా కూడా ఒక్కొక్క గ్రామానికి ఒకరోజు ఆపి ఇంకొక రోజు ఇలా విడతల వారిగా అంటే ఒక రోజు గ్యాప్ అయితే ఇవ్వబోతున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా నిధులు అనేది ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రధానంగా రోజు విడిచి రోజు ఇవ్వడానికి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అటువంటి వారికి మార్చి 31లోగా ఆ ప్రభుత్వం రాని వారికి ఇవ్వాలని చూసి ఒకవేళ అవే కనుక సాల్వ్ అయిన గ్రామాలకు ఒక రోజుకు ఒక గ్రామం మండలానికి సంబంధించి 33 జిల్లాల్లో ప్రతి మండలానికి ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క గ్రామం చొప్పున అయితే వేస్తారన్నమాట. ఎగ్జాంపుల్ గా ఒక నియోజకవర్గానికి 10 నుంచి 12 మండలాలు ఉంటే ఒక్కొక్క గ్రామాన్ని ఎంపిక చేస్తారన్నమాట ప్రతి మండలానికి సంబంధించి. సో అలా ఈ మూడు విధానాలతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఒకటి, తాజాగా వచ్చినటువంటి అప్లికేషన్లు సర్వే కొనసాగిస్తూనే రైతు భరోసా క్లియరెన్స్ ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి రైతు భరోసాతో పాటు ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీలకు ఎవరికైతే ఇవ్వాలో వారికైతే ముందుగా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. కూడా గ్రామాల వారీగా ప్రభుత్వం దాదాపు ఇందుకు సంబంధించి 10,000 కోట్ల రూపాయలు రెండు పథకాలకైతే ప్రభుత్వం ఖర్చు చేయబోతున్నారు. చకచక మనకు ఒక రోజు వెయిట్ చేస్తున్నట్టయితే సోమవారం నుంచి మెసేజ్ అయితే వస్తాయన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ మీటింగ్లు అయితే క్లియర్ గా రెండు పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. మొత్తానికి తెలంగాణ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మరొకటి రేషన్ కార్డులకు సంబంధించి కూడా మరోసారి వెరిఫికేషన్లు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తాజాగా రావడం జరిగిందనమాట. మోదీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పారండి. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ఎలాంటి పూచీకత్తు లేకుండా 3 లక్షల నుంచి 5 లక్షల వరకు బ్యాంకుల దగ్గర రుణాలు ఇప్పించడానికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇక మరొకటి, కేంద్రం నుంచి మధ్యతరగతి ఉద్యోగులకు వీరందరికీ కూడా 2 లక్షల వరకు పన్ను అనేది కట్టకుండా సంవత్సరం ఆదాయం ఉన్నట్లయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2000 రూపాయలు పిఎం కిసాన్ డబ్బులు అనేది ఫిబ్రవరి 24 తారీఖున అయితే 19వ విడత మోదీ గారు బీహార్ రాష్ట్ర ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. 2000 రూపాయలు మీ అకౌంట్లో అయితే జమ అవుతాయి. అంతకంటే ముందు మీరు తప్పనిసరిగా ఏ ఒక పని చేస్తేనే మాత్రమే డబ్బులు జమ అవుతాయండి. మీరు ఈకేవైసీ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి ఈకేవైసీ చేసుకోవాలని చెప్పారనమాట. తెలంగాణలో ఇంకోటి ప్రభుత్వం నుంచి మరొక గుడ్ న్యూస్, వ్యవసాయ పనిముట్లు అంటే ట్రాక్టర్లు, కల్టివేటర్లు, స్ప్రేలు, డ్రిప్పర్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ సబ్సిడీ మీద ప్రభుత్వం ఇవ్వాలని కొత్త పథకాన్ని ప్రారంభించింది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతు భరోసా సంబంధించి ఎవరు కూడా కంగారు పడొద్దని ఒక్కొక్క ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే గతంలో ఎకరాల వారు ఇచ్చారు, కానీ ఈసారి రైతులకు గ్రామాల వారిగా విడతల వారిగా డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. చాలా మంది రైతులు అంటున్నారు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా విస్తీర్ణం ఉన్నప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఎకరాల వారీగా పండుగ వాతావరణం. ఇప్పుడు గ్రామాల వారీగా అని చెప్పారు. ప్రస్తుతానికి ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం, దీంతో కాలంలో కేసీఆర్ సైతం రాజకీయంగా టాపిక్ కామెంట్ చేయడం, సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసరడం. ఇక తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ఎట్టకేలకు ఫిబ్రవరి 3 తారీఖు నుంచి అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా అయినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అప్పటి నుంచి ఇక వరుస పెట్టుకొని ఈ ప్రోగ్రామ్ మొత్తం 40 రోజుల్లో కంప్లీట్ అయితే చేయబోతున్నారు. ఇటు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా. నెక్స్ట్ మనకు ఫిబ్రవరి సెకండ్ వీక్ లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది అనమాట. ఈసారి ప్రభుత్వం అనేది DBT పద్ధతిలో అకౌంట్ లో జమ చేస్తున్నారనమాట. భూభారతులు ఎవరైతే వ్యవసాయాన్ని సాగు చేస్తున్నారో వాళ్ళ లిస్ట్ ఉన్నదో ఆ లిస్ట్ ప్రకారమే డబ్బులు అనేది జమ అవుతున్నాయి. అది వ్యవసాయ అధికారి ఏఓ దగ్గర ఉంది. కొత్తగా దరఖాస్తు కూడా తీసుకుంటున్నారు. రైతు భరోసా సంబంధించి జనవరి 1 తారీఖు నుంచి ఎవరికైతే పట్టా పాస్ పుస్తకం వచ్చిందో వారైతే మళ్ళీ వ్యవసాయాధికారి దగ్గర bank account, Aadhaar card details, pass పుస్తకం డీటెయిల్స్ ఇచ్చినట్లయితే అన్ని కూడా ప్రభుత్వం అనేది భూభారతిలో ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. రైతు భరోసా లింక్ చేసి మీకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ రావడం జరిగిందండి. తాజా తప్పనిసరిగా మీ అకౌంట్ లో డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరి వ్యవసాయం చేసి ఉండాలి. అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోండి. IFSC code, పట్టా పాస్ పుస్తకం నెంబర్, కార్డ్ నెంబర్ కరెక్ట్ ఉన్నాయా లేవో ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ఆదివారం రేపు పని దినం కాదు కాబట్టి సోమవారం నుంచి విధిగా ఈ పథకం అనేది షురు అవుతుందని ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట.